ఈ ఆట పేరు పులి మేక. ఇప్పుడు నేనైతే ఇలా పెడుతున్నాను. నువ్వు పెట్టు ఇప్పుడు. నేను ఇక్కడ పైకి జరిపిన, నువ్వు అదా ఇట్లా ఇట్లా తీయకూడదు. ఇట్లనన్నా జరపాలి, ఇట్లనన్నా జరపాలి, ఇట్లనన్నా జరపాలి, అంతే.
ఇట్లా జరపచ్చా?
కిందికి జరుపుకో, అట్లా జరుపుకో. నేను నాది ఎక్కడ లేదు జరపనీకే. నేను ఇట్లా జరుపుతా. అది జరపనీకి లేదు, నీకు వీల్లేదు.
మరి ఎట్లా జరపాలి?
ఇదన్నా జరుపుకోవాలి, ఇదన్నా జరుపుకోవాలి, ఇదన్నా జరుపుకోవాలి.
ఇట్లా జరపచ్చు ఇట్లా.
జరపచ్చు. నాది ఒక గేమ్గా లైన్, నాదొక గేమ్. నేను ఇలా ఒక లైన్ గీసుకొని ఒక గేమ్ అని.
బుక్లో రాసుకో.
మళ్ళీ మళ్ళీ ఇప్పుడు నువ్వు
ఏంది?
చూడు, నీ ఇష్టం, నీకు ఎక్కడ అవకాశం ఉందో అక్కడ జరుపుకోవాలి.
ఇట్లా చెప్పుదావు.
అట్లా అట్లా జరపరాదు.
నాకు అది
ఈ నుంచి ఇట్లా ఇట్లా జరపరాదు. ఇది ఉంటుంది కదా, ఇది ఇట్లా జరుపుకోవచ్చు, కానీ ఇది చేయవద్దు.
ఏమో.
అంటే నాకు గేమ్ అవుతుందని, ఒక గేమ్ అవుతుందని జరుపుతున్నా. ఓ నీది ఒక గేమ్ అయింది.
నువ్వు దాంతో ఇట్లా చేసిన అటు
నీ దగ్గరకు ఒక పాయింట్, నాదొకటి నీదొకటి. మళ్ళీ ఇప్పుడు నేను అంతే, ఒకటే స్టెప్ అంతే, అన్ని స్టెప్పులు జరపనీకి రాదు. ఉమ్, ఒకటే స్టెప్ జరపాలి. ఇక్కడనన్నా ఇట్లనన్నా ఇక్కడనన్నా అంతే, ఒక్కొక్క స్టెప్పే.
ఇట్లా.
ఉమ్. ఓ నీది రెండు గే- రెండు పాయింట్, విక్కీది రెండు పాయింట్. మళ్ళీ హరిని చూసి నేర్చుకోమంటున్నా అందుకే. ఇప్పుడు నీ బదులు నేను ఆడుతున్నా కదా, సరేనా? ఈడ కూర్చో, నేను చూపిస్తా ఎట్లా ఆడాలని. ఇప్పుడు రిక్కి నువ్వే పెట్టు. ఉమ్.
ఇటు తింటా.
ఉమ్. గేమ్ నాది. ఉమ్?
నీకు రెండు, నాకు రెండు.
ఉమ్. మళ్ళీ నాకు టూ పాయింట్స్. పెట్టు, నువ్వే పెట్టు.
నేనా? ఒక స్టెప్పే.
ఉమ్.
నాకు రెండు ఊరు.
ఒక గేమ్ నీది, వన్ పాయింట్. ఉమ్. మళ్ళీ.